హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే చూసారా మన గార్డెన్లోని ఈ డ్రాగన్ ప్లాంట్ అయితే మనకి చూసారా buds అయితే స్టార్ట్ అయిపోయింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా వస్తుందిలే అనుకున్నాను. ఇంకా నేనైతే స్టెమ్స్ అవి కట్ చేద్దాము, అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా అని అనుకుంటూనే ఉన్నాను. చూసారా మొక్క అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఇయర్ అసలు రాదేమో, ఇంకా నెక్స్ట్ ఇయర్ వస్తుందేమో అయితే అనుకున్నాను అనమాట. ఈ మొక్క పెట్టయితే ఒక టెన్ మంత్స్ అయితే అవుతుంది. అందరూ వన్ ఇయర్ టూ ఇయర్కి అయితే వస్తాయి అంటున్నారు కదా. అయితే నేను కూడా ఇంకా మనకి ఇంకా ఇయర్ రాదు, నెక్స్ట్ ఇయర్ అయితే వస్తుంది అనుకున్నాను. అసలు మొక్క కోసం అంటూ ఏది ప్రత్యేకంగా ఇవ్వలేదు కూడా నేను. అన్ని మొక్కలకి ఎలా ఇస్తున్నానో దీనికి కూడా అలానే ఇస్తూ వెళ్ళాను అనమాట. కానీ సడన్గా చూడండి చిన్న చిన్న buds అయితే స్టార్ట్ అయింది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇలానే వస్తే అవి నేను ఇలాగే buds అనుకున్నాను, కానీ అవి స్టెమ్స్ అనమాట. అయితే నేను ఇంకా పెద్దగా పట్టించుకోలేదు, చూడను కూడా లేదు. రోజు వస్తున్నాను, ఉదయం సాయంత్రం నీళ్లు పోసి వెళ్ళిపోతున్నాను, కానీ ఈ మొక్కనైతే అసలు పట్టించుకోలేదు. సడన్గా చూసాను అనమాట, చాలా హ్యాపీగా అయితే అనిపించింది. చూడండి అసలు ఎన్ని వచ్చేసాయో. ఒక్కొక్క దగ్గర అయితే రెండేసి వచ్చాయన్నమాట. ఇలా చూసారా, ఇలా ఒక దగ్గర ఇలా రెండేసి వచ్చేసింది. ఇలా సెంటర్లోని ఇంకా ఒక స్టెమ్ రావడానికి అయితే వస్తుందన్నమాట. అలానే అనుకున్నాను నేను, మళ్ళీ స్టెమ్మే కాబోలు అనుకున్నాను. తీరా చూస్తే ఎన్ని buds వచ్చేసాయో చూపిస్తాను చూడండి మీకు ఎన్ని వచ్చాయో. చాలా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీ చూడండి. ఎన్ అంతేకాదు చాలా ఫాస్ట్గా కూడా పెరిగిపోతుంది. ఇదిగోండి చూడండి, మళ్ళీ ఇది టూ డేస్ తర్వాత అనమాట. ఇంకా మొక్కకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా అనేసి మొక్క కోసం అయితే ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుందో చూసారా. ఇలా ఒక్క దగ్గరే రెండు వచ్చేసాయి కదా, ఈ రెండు వస్తాయా రాదా అని డౌట్ అనమాట నాకు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ఒక్క కొమ్మకి రెండు అయితే వచ్చేసింది ఒక్కొక్క దగ్గర, మిగతా దగ్గర అంతా కూడా ఒక్కొక్కటిలా వచ్చాయి. ఇక్కడ కూడా చూసారా రెండు వచ్చింది, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఈ మొగ్గలు కూడా చూసారా ఎంత బాగున్నాయో అసలు. చిన్న కొమ్మలను అయితే ఒక రెండు కొమ్మలను అయితే నాటుకున్నాను అనమాట మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొని. మనకైతే ఇప్పుడు మొక్క ఇంత అయిపోయి అసలు ఇన్ని మొగ్గలు అయితే వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మొత్తం అయితే ఒక పది మొగ్గల్లా వచ్చేసింది మనకి. నాకు చెప్తున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట చూస్తుంటే, ఎంత బాగుందో చూసారా. ఈ టబ్లో అయితే పెట్టాను కదా, ఇప్పుడైతే ఈ మొక్కకైతే నేను ఏదైనా బలానికి అయితే ఇవ్వాలి కదా అనేసి అరటిపళ్ళుతోని చేశాను అనమాట వీటికి. అదైతే ఇస్తానండి ఇప్పుడు మొక్కలకి.
ఇంకా మొక్కలు ఇన్ని మొగ్గలు ఉన్నప్పుడు మొక్కకైతే బలం అయితే కంపల్సరీగా మనం అయితే అంది అందించాలి. సరే, ఒకే దగ్గర ఇన్ని కొమ్మలు వచ్చాయి, ఇంకా నేను కొమ్మలు కట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడైతే మనకి ఇన్ని కాయలు వచ్చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఇవి మొగ్గలే కాదు, పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి కదా. ఈ మొక్కకి చూసారా, వాటర్ కొంచెం ఎక్కువ అవడం వల్ల ఇక్కడంతా కూడా ఎల్లో ఎల్లోగా అవుతుంది. వీటికైతే మనం తక్కువ వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మొక్కకి ఇవ్వడం కోసం అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను కదా, అదైతే ఇచ్చేస్తాను. ఇదైతే అరటిపళ్ళును బెల్లంతోనండి చేశాను. అరటిపండు బాగా పండిన అరటిపండుని బెల్లాన్ని ఇలా అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఒక రెండు రోజులైతే ఇలా పక్కన పెట్టేశాను అనమాట. మొత్తం అంతా కూడా చూసారా, అరటిపండు అంతా బెల్లం మిక్స్ అంతా బాగా అయిపోయి బాగా రెండు రోజులు బాగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడైతే దీన్ని మొక్క మొదట్లో అయితే కొంచెం మట్టిని అయితే తవ్వుకొని మొక్క మొదట్లో అయితే కొంచెం ఇచ్చుకుంటే మనకైతే మొక్కకి కావాల్సిన బలం అయితే వస్తుంది. ఎప్పటి నుంచో ఇద్దాం అనుకున్నాను, ఇలాగా మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాకైతే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇలాగా కొంచెం మొక్క మొదట్లోనే ఇచ్చేసుకుంటే నెమ్మదిగా మొక్కకైతే రిలీజ్ అవుతుంది అనమాట బలము. ఇప్పుడైతే ఈ డ్రాగన్ మొక్క మంచి పూత మీద ఉంది కదండి. ఇప్పుడైతే దీనికి ఈ అరటిపండు అలాగే బెల్లంతో కలుపుకున్నాను కదా, ఇదైతే నేను మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. ఇక మన మొక్కలకి కావాల్సిన బలం అంతా కూడా నెమ్మదిగా రిలీజ్ అవుతుంది అనమాట. ఇలా మంచి పూత మీద ఉన్నప్పుడు మనం మొక్కలకి ఇలాగా బెల్లం అరటిపండు కలుపుకున్న ఇలా ఇచ్చామనుకోండి కలిపి, మనకి రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇది మనము వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట మొక్కలకైతే, పువ్వుల మొక్కలకి కానీ పళ్ళ మొక్కలకి కానీ. నేనైతే ఇది ఎలా ఎలా ప్రిపేర్ చేశానో వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. అది కూడా ఫస్ట్ అయితే ఇలాగా బాగా పండిన అరటిపళ్ళని అయితే తీసుకున్నానండి. అరటిపళ్ళు కొంచెం బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ అరటిపళ్ళన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఇందులోని బెల్లాన్ని అయితే కలిపేసి బెల్లము అరటిపళ్ళు బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకున్నాను. ఇది ఒక రెండు రోజులు అయితే వదిలేసానండి. అలానే అలానే వదిలేసి ఆ తర్వాత మొక్కలకైతే ఇచ్చుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మనం దీన్ని ఏ మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఏ మొక్కైనా మంచి పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి, కాయగూరల మొక్కలకి ఏ ఇచ్చుకున్నా కూడా చాలా బాగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా మనం అరటిపళ్ళు బెల్లాన్ని వాడడం వల్ల అరటిపళ్ళలోని పొటాషియం అయితే మంచిగా ఉంటుందండి. అలాగే బెల్లంలో ఐరన్ ఇవన్నీ కూడా మన మొక్కలకైతే మంచి పోషకాలను అందించి పూత పూత పళ్ళు కాయలు బాగా రావడానికి అయితే హెల్ప్ అయితే చేస్తుంది అనమాట.
ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక రెండు రోజులు అయితే వదిలేసాను. బెల్లము అరటిపండుని బాగా మిక్స్ చేసేసుకోవడం అంటే మనకి మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు కూడా దీని నుండి అందుతాయి అన్నమాట. మనం దీన్ని ఇలాగా డైరెక్ట్గా కూడా ఇచ్చేసుకోవచ్చు, లేదా రెండు రోజులు ఆగి బాగా పర్మనెంట్ అయ్యాకైనా ఇవ్వచ్చు, లేదా వాటర్లోని డైల్యూట్ చేసుకొని ఇచ్చినా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చు అనమాట, పువ్వుల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, అన్నిటికీ కూడా. చూసారు కదండి ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. ఇలా అయితే ప్రిపేర్ చేసి నేను ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.